తార వెలిసింది అనింగిలో, ధరణి మురిసింది. దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది. తార వెలిసింది అనింగిలో, ధరణి మురిసింది. దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని యూదుల జయధ్వనించె ఆ దివిలో, జయనాదమై భువిలో, జయధ్వనించె ఆ దివిలో. ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం. ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం. జయము జయము జయము, ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం. ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం. గొల్లలు జ్ఞానులు ఆనాడు ప్రణమిల్లిరి భయభక్తితో. పిల్లలు పెద్దలు ఈనాడు ప్రేమించిరి ప్రేమ గీతితో. గొల్లలు జ్ఞానులు ఆనాడు ప్రణమిల్లిరి భయభక్తితో. పిల్లలు పెద్దలు ఈ
ముగ్గురు జ్ఞానులు. వీళ్ళకు ఆస్ట్రాలజిస్ట్స్ అని పిలుస్తూ ఉంటాం. అంటే ఆకాశములో నక్షత్రాలు చదవగలిగే శక్తి గల జ్ఞాని. అగైన్ చూడండి, it's not knowledge but it is wisdom. ఎందుకంటే మీరు అందరూ టీచర్స్ కాబట్టి ఒట్టి నాలెడ్జ్తో మీరు సంతృప్తి పడితే జ్ఞానాన్ని పిల్లలకు ఇవ్వలేము. వాళ్ళకి విజ్డమ్, ఒక నక్షత్రాన్ని చూసి ఆ నక్షత్రం ఎటు పయనిస్తుందో వాళ్ళు చెప్పగలరు వితౌట్ నావిగేషన్. ఇప్పుడు మనం ప్రయాణం చేయాలంటే మనందరికీ ఏం కావాలి? Navigation. Hi Siri, hi Siri, I want to go to Rangapuram, show the way. ఇప్పుడు వెంటనే ఆటోమేటిక్ అది రెడీ చేసి పెడుతుంది. It's ready, you can go.
కానీ జ్ఞానులకి నక్షత్రాన్ని చూసి నక్షత్రంతో పాటు ప్రయాణం చేస్తూ సరాసరి అది ఎక్కడికి తీసుకుని వెళ్ళింది? యేసు ప్రభు ఎక్కడైతే పరుండి ఉన్నారో అక్కడకు తీసుకుని వెళ్ళి అక్కడ ఆగిపోయింది. ఆ ముగ్గురు జ్ఞానులు కూడా ప్రయాణం చేశారంట. చేసినప్పుడు బైబిల్ ఏమనుంది? అక్కడికి వెళ్ళి యేసు ముందు సాష్టాంగపడి వారు తీసుకొచ్చినటువంటి కానుకలను దేవునికి సమర్పించారు. Praise the Lord, hallelujah. జ్ఞానం. ఇద్దరు వ్యక్తులు, ఒకవైపు గొర్రెల కాపర్లు, ఇంకొక వైపు ముగ్గురు జ్ఞానులు. ఇక మూడో వ్యక్తి హేరోదు చక్రవర్తి. ఆయన ఏమనుకున్నాడంటే, నేను కూడా యేసు ప్రభుని దర్శించాలి, ఆయన ఎక్కడున్నాడో నాకు చెప్పండి అని చెప్పి ముగ్గురు జ్ఞానుల్ని పంపించాడు. కానీ ఆయన ఉద్దేశం మంచిది కాదు. He has a intention without any good quality. ఆయన ఉద్దేశం ఏమిటంటే యేసు ప్రభుని చంపాలని. ఒకవైపు ఆరాధిస్తానని చెప్పినా ఇంకొక వైపు మాత్రం యేసు ప్రభుని చంపాలని తన యొక్క కోరిక. ఎందుకు అంటే మొట్టమొదటిగా మనకు వాక్యం చెప్పిన వాళ్ళు రెండు మాటలు చెప్పమంటే వాళ్ళు ఏం చెప్పారంటే, మనకి సెన్సస్ గురించి చెప్పారు, గుర్తుందా? 2011లో సెన్సస్ తీసుకున్నారు. యాక్చువల్గా అయితే 2023లో మళ్ళీ సెన్సస్ తీసుకోవడం జరగలేదు. ఇది రాజకీయపరమైనటువంటి ప్లాన్. ఒక రాజు ఇంకొక వ్యక్తి రాజుగా పుడుతున్నాడంటే ఎవరికి కూడా ఇష్టం ఉండదు, అసూయ. అందువల్లనే మనం గమనించినట్లయితే మొట్టమొదటి పట్టణంలో చదివాము, ఈ లోకములో పుట్టబోయే వ్యక్తి ఎలాంటి వాడు అంటే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన ప్రభువు, నిత్యుండగు తండ్రి, సమాధానకర్త. ఇది రాజకీయపరమైన కుట్ర కాబట్టి నన్ను మించినటువంటి రాజు వేరొకరు ఉండకూడదని హేరోదు చక్రవర్తి ముగ్గురు జ్ఞానులను పంపుతూ, మీరు యేసు ప్రభు ఎక్కడున్నాడో కనిపెట్టిన తర్వాత నాకు చెప్పండి, నేను కూడా వచ్చి ఆరాధిస్తాను అని మాటలతో అన్నాడు. కానీ దాన్ని లిప్ సర్వీస్, హార్ట్లో మాత్రం ఏముంది? ఆయన్ని చంపాలి. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన యేసు ప్రభుని చూడలేకపోయాడు. దీన్ని బట్టి మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, half knowledge is more dangerous than knowing nothing. అది దేవుని విషయంలో కావచ్చు, వ్యక్తిగత విషయంలో కావచ్చు, ఇంక ఏ విషయమైనా కావచ్చు. దేవుణ్ణి చూడాలి అంటే సంపూర్తిగా మన యొక్క హృదయాన్ని దేవునికి సమర్పిస్తే, గొర్రెల కాపరులు ఏ విధముగా అయితే తమ యొక్క సంపూర్ణ జీవితాన్ని సమర్పించి దేవదూత చెప్పిన మాట ప్రకారం విని యేసు ప్రభుని చూడగలిగారో, అదేవిధంగా ముగ్గురు జ్ఞానులు, మహాజ్ఞానులు, ఆ జ్ఞానం చాలలేదు యేసు ప్రభుని అర్థం చేసుకోవడానికి. అయినప్పటికీ నక్షత్రం చూపించినటువంటి దారిలో పయనించి యేసు ప్రభుని కనుగొన్నారు.
అంటే మీ కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించారని మేమందరం కూడా విశ్వసిస్తూ ఉన్నాం. మేము ఒకరినొకరు క్రీస్తు జయంతి శుభాకాంక్షలు తెలియపరచుకొనుచుండగా ప్రభువా, కేవలం మాటలతో మాత్రమే కాకుండా మాకు హృదయాలతో కూడా ఒకరినొకరు పలకరించుకుంటూ మాకున్నటువంటి జ్ఞానాన్ని ఇతరులతో పంచుకుంటూ నిజమైన జ్ఞాని నీవే అని గమనించి నీ ద్వారా జ్ఞానాన్ని పొంది అనేక మంది బిడ్డలకు ఈ ప్రేమ అనే జ్ఞానాన్ని ప్రసాదించే అదృష్టాన్ని మా అందరికీ దయచేయండి. ఇక్కడ ఈరోజు ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ను ఆర్గనైజ్ చేసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున ఆశీర్వదించండి. ఇక్కడ చేరి ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల కుటుంబాల నిమిత్తమై ప్రార్థించుచున్నాం. వారి యొక్క కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను కూడా పేరు పేరున ఆశీర్వదించండి. మాకు తెలియదు ప్రభువా, వారి యొక్క హృదయాంతరంగంలో ఏ ఏ మనవులైతే, ఏ ఏ కోరికలతో అయితే మీ చెంతకు వచ్చి ఉన్నారో మీకు తెలుసు. వాటినన్నింటిని కూడా మీరు వారికి అనుగ్రహించండి. ఈ విధముగా ఒకే తాటిపై నడుస్తూ ఐకమత్యము రానున్న దినముల్లో కూడా ప్రభువ వారిని ఆశీర్వదించమని, ఎల్లప్పుడూ మీ బిడ్డలుగా జీవించే శక్తిని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాం. అదేవిధముగా ఈ సంవత్సరం అంతా మమ్మల్ని కాచి కాపాడినందుకు మీకు వేలాది స్తుతులు స్తోత్రములు. రానున్నటువంటి నూతన సంవత్సరంలో కూడా ప్రభువ మీ యొక్క హేరాళమైన ఆశీర్వాదములను ప్రతి ఒక్కరిపై కుమ్మరించి వారిని ఆశీర్వదించమని, మీ పరలోక ఆశీర్వాదములు వారిపై ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేయమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము. ఆమేన్.
ఇప్పుడు గమనించుదాం, బెత్లెహేములో సందడి అని పాడాం. ఇది కేవలం బెత్లెహేముకు మాత్రమే పరిమితం కాకూడదు. ఈరోజు రంగాపురంలో సందడి, రేపు మన కుటుంబాలలో సందడి, చివరిగా మన హృదయాల్లో కూడా సందడై ఉండాలి. యేసు ప్రభు మన హృదయంలో పుడితేనే అది నిజమైనటువంటి క్రిస్మస్. క్రీస్తుని అర్పించడం. సాక్షాత్తు దేవాతి దేవుడు తన కుమారుణ్ణి మానవ రూపంలో ఈ లోకానికి పంపించారు. ఇది నువ్వు ఎంత అర్థం చేసుకోవాలని ప్రయత్నిస్తే అంత నిగూఢంగా రాసి ఉంటుంది. నిగూఢమైన రహస్యం అది. మనం ఎంత ప్రయత్నించినా ఇంకా ఏదో కొరత కనపడుతుంది. You cannot understand. It's a mystery. God being incarnated in the form of man.
నీవు మన జ్ఞానం తెలివితేటలు పనిచేయి, మన జ్ఞానం సరిపోతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరి, ఈరోజు నేను ఇచ్చే సందేశం ఏంటంటే, మన కోసం ఈ లోకంలో జన్మించిన క్రీస్తు భగవానుణ్ణి మనము కల్లారా చూడాలంటే, హృదయపూర్వకంగా ఆయన్ని స్తుతించాలంటే, హృదయపూర్వకంగా ఆయన్ని ఆరాధించాలంటే మనం ఎలా ఉండాలి? అయితే గొల్లల వలె మనకున్నటువంటి సగం జ్ఞానాన్ని దేవునికి సమర్పించి నాకు సంపూర్తి జ్ఞానం ఇవ్వమని ప్రార్థన చేయాలి, లేదా ముగ్గురు రాజుల వలె మనం ప్రార్థన చేయాలి. అలా కాకుండా హేరోదు చక్రవర్తి వలె నాకు సమస్తము ఎరుకనే అని మనం ప్రయత్నించినట్లయితే మనల్ని మనం గుర్తించలేము, యేసు ప్రభుని కనుగొనలేము. అందువల్ల మీరందరూ కూడా ఉపాధ్యాయులు కాబట్టి మీకు ఇచ్చే సందేశము, దేవుడు మీకు ఇచ్చిన జ్ఞానాన్ని, మీకు ఇచ్చిన తెలివితేటలను ఇతరులతో ఇంపార్ట్ చేయండి. మనము సైనికులను తయారు చేస్తున్నాం. ప్రేమ అనే వెపనాన్ని పట్టుకున్నటువంటి సైనికులను మనము తయారు చేయగలగాలి. యేసు ప్రభు బోధించిన ఒకే ఒక తత్వం ప్రేమ. నువ్వు బైబుల్ మొత్తం చదవండి, ఇదంతా బోధించేది ఒకటే ప్రేమ. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఇందాక ప్రారంభంలో ఎవరో చెప్పారు పెద్దవాళ్ళు, ఈ క్రిస్మస్ పండుగ అనేది కేవలం ఒక కులానికో, ఒక మతానికో, ఒక వర్గానికో, ఒక ప్రాంతానికో చెందింది కాదు, ప్రపంచంలో జీవిస్తున్న ప్రతి ఒక్కరికి చెందింది. ఎందుకంటే ప్రేమ అంటే అందరికీ ఇష్టమే. ప్రేమ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరున్నారు? ఎవరు ఉన్నారంటే లేరనే మనం చెప్పగలం. ప్రియ సహోదరి సహోదరులారా, ఉపాధ్యాయులారా, మీరందరూ కూడా గమనించండి, దేవుడు ఒక జనరేషన్స్ జనరేషన్స్ మీ చేతుల్లో పెడుతున్నాడు. యేసు ప్రభు చిన్న బాలుడు వలె పుట్టాడు కదా, అలాంటి బాలుల యొక్క భవిష్యత్తును మీ చేతుల్లో పెడుతున్నారు. మీరు తీర్చిదిద్దగలరు. ఆ శక్తి కావాలంటే మీరు కూడా ఆ దేవుణ్ణి ప్రార్థన చేయాలి. మీరు ఏ దేవుడినైనా కొలవండి, కానీ కోరుకునేది అంటే ప్రేమ. ఈ ప్రేమ అనే పునాదిపై క్రైస్తవ మతం స్థాపించబడింది. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ప్రపంచంలో ఆయన ఏమన్నా సమాధానకర్త, శాంతి స్వరూపుడు. ప్రపంచంలో చూసినట్లయితే అశాంతి నెలకొని ఉన్నది. మనమందరం కూడా పండుగ చేసుకుంటున్నాం, చప్పట్లతో గీతాలు ఆలపిస్తున్నాం. మరి ఉక్రెయిన్ దేశంలో, రష్యా దేశంలో గత 5 సంవత్సరాల బట్టి యుద్ధం జరుగుతుంది. అక్కడ శాంతి లేదు, సమాధానం లేదు, క్రిస్మస్ పండుగ లేదు. తమ యొక్క దేశాన్ని విడిచి ఇతర దేశాలకు వెళ్ళి జీవిస్తూ ఉన్నారు. ఒకసారి ఊహించండి, ఏంటి వాళ్ళకి క్రిస్మస్ ఏముంది? ఏ సందేశం ఇవ్వగలం మనం? ఆఫ్రికా దేశంలో చాలామంది పిల్లలు ఆహారం లేక అలమటిస్తూ ఉన్నారు. Where is Christmas?
బాలయేసు పుట్టాడు. మనందరం కూడా నిజంగా అదృష్టవంతులం. ఈరోజు పండుగ చేసుకోగలుగుతున్నాం సంతోషముగా, యునైటెడ్. ఈ లింగపాలెం మండలంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులందరూ కూడా ఇక్కడ గుమికూడి చక్కగా మీరందరూ కూడా క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. ఈ అవకాశం వాళ్ళకి లేదు. వాళ్ళు మనం మైండ్లో పెట్టుకున్న వాళ్ళ కోసం కూడా మనం ప్రత్యేకంగా ప్రార్థన చేయగలగాలి. అప్పుడే నిజమైన క్రిస్మస్. స్టార్, నక్షత్రం, వెలుగు. యేసు ప్రభు చాలా స్పష్టంగా పరిశుద్ధ గ్రంథంలో చెప్పారు, నేనే లోకానికి వెలుగు అని పరిశుద్ధ గ్రంథములో యోహాను గారు రాసిన సువార్త 8వ అధ్యాయం 12వ వచనంలో గమనించండి. ఆ వెలుగు ఈ లోకానికి రావడానికి అక్కడ వెలుగు లేదు, చీకటిలో పుట్టవలసి వచ్చింది యేసు ప్రభు. దానికి వేదాంత పండితులు ఏమని చెప్తున్నారంటే, దేవుడే వెలుగు కాబట్టి ఆయనకి లైట్ కూడా అవసరం లేదు. He doesn't need spot lights. కానీ గమనించండి, యుద్ధాలకి యేసు ప్రభు పుట్టుకు చాలా సంబంధం ఉంది. సైలెంట్ నైట్, మీరు ఎప్పుడైనా వినున్నారా పాట? సైలెంట్ నైట్ హోలీ నైట్ మీరు వినే ఉండొచ్చు. హోలీ నైట్, సైలెంట్ నైట్. ఈ పాట ఎప్పుడు రాశారంటే 1817వ సంవత్సరంలో ఒక కథోలిక గురువు ఆస్ట్రియా దేశంలో యుద్ధాలు ముగిసిన తర్వాత నపోలియన్ బోనపార్ట్ అని మీరు చరిత్రలో వినే ఉంటారు. యుద్ధం జరిగిన తర్వాత ఆయన ఎక్కడైతే సంఘాన్ని నడిపిస్తూ ఉన్నాడో ఆ సంఘంలో ఇక్కడ ఏ విధంగా అయితే ఆర్గాన్ ఉందో, పెద్ద ఆర్గాన్లు ఉంటాయి ఈ ఐరోపా దేశంలో, అది ఇరిగిపోయిందంట. ఇరిగిపోతే పాటలు పాడేవాళ్ళు ఎవరు లేకపోతే ఆయన ఒక రోజంతా ధ్యానం చేసి ఒక పాటను కంపోజ్ చేసి సైలెంట్ నైట్ హోలీ నైట్. ఈ సందర్భం యేసు ప్రభు ఏ విధంగా పుట్టాడో తను రాస్తూ, యేసు ప్రభు చీకటిలో పుట్టాడు అనుకుంటున్నామే కానీ ఆయనే వెలుగు కాబట్టి ఆయనకి ఈ లోక సంబంధమైన వెలుగు అవసరం లేదు. ఆయనే మన యొక్క జీవితంలో వెలుగును నింపడానికి వచ్చాడు. మనమందరం కూడా వెలుగు పుత్రులము కాబట్టి మనమందరం కూడా ప్రేమ, వెలుగు, శాంతి, సమాధానాన్ని ప్రపంచానికి అందజేయగలం. ఒక గురువుగా నేను ప్రజలందరికీ శుభవార్తను అందిస్తాను. ఒక ఉపాధ్యాయుని ఉపాధ్యాయులుగా మీ దగ్గరికి వచ్చిన చిన్నారి బిడ్డలను మీరు ఆ ప్రేమ, శాంతి, సమాధానములో నడిపించగలగాలి. తల్లిదండ్రుల దగ్గర కన్నా మీ దగ్గర ఎక్కువగా సమయాన్ని వెచ్చిస్తూ ఉన్నారు. మీకు అంతటి అవకాశాన్ని దేవుడిచ్చాడు కాబట్టి ఈ ప్రేమ, శాంతి, సమాధానము అనే ఈ సుగుణాలను వారి యొక్క హృదయాలలో వెలుగు నింపాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఆ దేవాతి దేవుడు మిమ్మందరినీ మీరు చేసే ఈ పవిత్ర కార్యం, దీన్ని పవిత్ర కార్యమని చెప్పాలి. ఎందుకంటే పిలక నుంచి చెట్టు పెరిగే వరకు మీ చేతుల్లో ఉంటున్నారు.
అది అదృష్టం కాబట్టి దీన్ని మీరు అదృష్టంగా భావించి మీకు ఇచ్చినటువంటి దేవుడు ఈ సదవకాశాన్ని ఉపయోగించుకొని సైనికులను, క్రీస్తుని ప్రేమించే సైనికులను, ప్రేమను ప్రపంచానికి పంచే సైనికులను తయారు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ దేవాతి దేవుడు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్.
Joy to the world, the Lord is come. Let earth receive her King. Let every heart prepare him room. And heaven and nature sing, and heaven and nature sing, and heaven and nature sing. Joy to the world, the Savior reigns.
ఉపాధ్యాయులందరికీ కూడా ప్రత్యేక thanks తెలియజేస్తూ ఒక ముఖ్య ఘట్టమైన పూజ్య గురువులు మన గాబ్రియేల్ గారికి మండల విద్యాశాఖ తరఫున ఘన సన్మానం చేస్తున్నాం. దయచేసి అందరూ అక్కడ బయట ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒకసారి లోనికి రావాలని ప్రేమపూర్వకంగా వారిని కోరుకుంటున్నాం. దయచేసి మీరు లాస్ట్ మినిట్ ఎంతో టైంని వెచ్చించి ఉన్నారు, అందువల్ల ఒకసారి అందరూ బయటికి రండి.
కేకులు ఇప్పుడు ఎందుకు ఇచ్చాడు? వెళ్ళేటప్పుడు ఇవ్వకూడదా?
అక్కడ ఉన్నటువంటి టీచర్స్ అందరూ కూడా ఒకసారి లోనికి రావాలి.
బెత్లెహేములో సందడి, ఆకాశములో సందడి, చుక్కలలో సందడి.
Thank you అండి.
దయచేసి లేడీ టీచర్స్ ఒకసారి పైకి రండి. ఒకసారి పైకి స్టేజ్ మీద కోరుచున్నాం త్వరగా.
Saint John's vocational training centre నుంచి మన టీచర్స్కి గిఫ్ట్గా కూడా పూజ్య
ఫాదర్ యోహాన్ గారు, ఫాదర్ యోహాన్ గారు.
గురువులు సిహెచ్ గాబ్రియల్ గారి చేతుల మీదుగా యోహాన్ గారు ప్రజెంటేషన్ చేసిన ప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కొంచెం కరస్పాండెంట్ జాన్ రాజ్ గారు.
పరలోకము పరవశించెను, భూలోకము సంతసించెను. పరలోకము పరవశించెను, భూలోకము సంతసించెను. జీవము గల దేవుడు మానవుడై జన్మించెను. కరుణను చూపగా కృపతో నింపగా ప్రేమ స్వరూపుడై వచ్చెను. రక్షణ మనకు ఇచ్చెను. కరుణను చూపగా కృపతో నింపగా ప్రేమ స్వరూపుడై వచ్చెను. రక్షణ మనకు ఇచ్చెను.
సంతోషమే మనకు సమాధానమే, ఆనందమే మనకు అదృష్టమే. సంతోషమే మనకు సమాధానమే, ఆనందమే మనకు అదృష్టమే. Happy happy Christmas Christmas, merry merry Christmas Christmas. Happy happy Christmas Christmas, merry merry Christmas Christmas.